ెడ్డి గారు నా పైన పూర్తి నమ్మకంతో ఒక పెద్ద భారాన్ని నిన్న దిన ఏర్పాటు చేయడం జరిగింది వారు ప్రపోజ్ చేసి కడప జిల్లా డిసిసి అధ్యక్షురాలుగా నా నియామకానికి వారు ఇవ్వడం జరిగింది వారి వారి యొక్క ప్రపోజల్ మేరకు అధిష్టానము మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు వీరందరూ కడప జిల్లా అధ్యక్షురాలుగా నన్ను ఏర్పాటు చేయడం చేసిన దానికి వారందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఇంత పెద్ద బాధ్యతను నేను ఆషమాషిగా తీసుకోకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పూర్వ వైభవం ఉన్నిందో అది తీసుకురావడానికి అందరితో కలిసి అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లాలో బలోపేతం కావడానికి కృషి చేయాలని ఆలోచనలతో నేను కూడా ముందుకు సాగడం జరుగుతుంది కాబట్టి మీడియం పూర్వకంగా మీకు తెల్ల అందరికీ తెలియజేయడం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీ పటిష్టమైన పార్టీ అందరికీ అందరి బాగోగు చూసే పార్టీ కాబట్టి అందరు సహకరించి ఈ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శర్ముల మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సూచనల మేరకు మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ఉంటారు